అవును.
కలెక్టర్నా ఈ డ్రైనేజ్ వ్యవస్థని కృష్ణా డెల్టాలోను గోదావరి డెల్టాలోను శాశ్వత ప్రాతిపదికన బాగు చేయడం కోసం పథకాన్ని అప్పుడు తయారు చేసి అప్పటికి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు.
అవును. ఓకే. ఓహో!
వచ్చి ఆయనకి ఇచ్చాను.
హ్మ్.
కొత్త ముఖ్యమంత్రి, అసెంబ్లీలో మొట్టమొదటి రోజు కొత్త సెషన్.
ఓహో! ఫస్ట్ రోజే.
ఆ రోజున నాకు హైదరాబాద్లో నాకు ఏదో అధికార కార్యక్రమం ఉంటే ముఖ్యమంత్రి గారిని అసెంబ్లీలో కలవడానికి వెళ్ళి మర్యాద కోసం ఒక చీటీ పంపించాను.
హ్మ్.
చాలామంది కాంగ్రెస్ పార్టీ కొత్తగా వచ్చిన అధికారులను కోలాహలం కదా, కాంగ్రెస్ మామూలు మీకు తెలుసు కదా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు, ఢిల్లీ నుంచి పెద్ద నాయకులు అంతా ఉన్నారు అక్కడ.
అవునవును. అవును. అవును. <chuckles> అవును. హడావుడి ఎక్కువుంటది.
అసలు నేను నన్ను చూసే అవకాశం లేదు.
హ్మ్.
సరే నేను అనుకుని నేను వచ్చానని తెలుస్తుందని చెప్పి నా కాగితం మీద నా పేరు రాసి పంపించి ఐదు నిమిషాలు వెయిట్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఓకే.
ఆయన వెంటనే లోపలికి పిలిపించి నన్ను యాంటీ చేంబర్లో తీసుకెళ్ళి నాతో గంటసేపు మాట్లాడి ఈ రిపోర్ట్ మళ్ళీ మళ్ళీ మూడు సార్లు తిట్టటాన్ని నేను చదువుతాను జయప్రకాష్ అని మూడు సార్లు మూడు నాలుగు సార్లు అన్నారు.
హ్మ్.
నేను నమ్మలా, ఏదో పెద్ద ఆయన మనం బాధ్యత తర్వాత చూద్దాం ఏ రకంగా దీన్ని ముందు తీసుకెళ్ళాలని చెప్పి అనుకుంటున్నాను నేను.
ఓకే. ఆ!
ఆయన ఆశాంతం చదివారు.
హ్మ్. ఓకే.
చదివి అందరు కలెక్టర్లకి నాకు కాకుండా మిగతా వాళ్ళందరికీ పంపించి ఇలా ఉండాలి ఆలోచన పరిపాలన అంటే అని చెప్పి వాళ్ళు నాకు ఫోన్లు, ఇదేందా నువ్వు పని చేసావు సరే మమ్మల్ని తిట్టిస్తావు ఎందుకని, నాకు తెలియదే బాబు అసలు నా పని నేను చేశానని చెప్పాను.
హ్మ్. <laughs> ఓకే.
తర్వాత ఆయన అమెరికా వెళ్ళినప్పుడు ఆ రిపోర్ట్ను ఉపయోగించుకుని అప్పుడు ప్రపంచ బ్యాంకులో అక్కడ పాకిస్తాన్కి చెందిన అధికారి మొయినుద్దీన్ ఖురేషి అని చెప్పారు, ఆయన్ని ఒప్పించి ఆయన సహకారంతో ఆంధ్రప్రదేశ్లో గోదావరి కృష్ణా డెల్టాల పునర్వ్యవస్థీకరణ రీస్ట్రక్చరింగ్ ప్రపంచ బ్యాంకు నిధులు సాధించి ఆ పని జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓహ్!
కానీ నేను దేశంలో నేను జీవితంలో సంతోషపడే విషయాలు అదొకటి.
Yes sir.
ప్రకాశం జిల్లాలో రెండు లక్షల ఎకరాలు జరిగిన, లేకపోతే తూర్పుగోదావరి గోదావరికే కాకుండా ఐదు జిల్లాలకు పడింది, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, కృష్ణా డెల్టా, తూర్పు పశ్చిమ గోదావరి, గోదావరి జిల్లాలు.
గో తూర్పుగోదావరి జిల్లాలో. హ్మ్. హ్మ్. ఇప్పుడు మర్రి చెన్నారెడ్డి తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఆహ్, ఎన్టీ రామారావు. నాకు తెలిసి మీరు చూసిన ప్రముఖ ముఖ్యమంత్రులు వీళ్ళే. ఆహ్, వీళ్ళతో ఆహ్, ఎలా అనిపించింది మీకు? ఎవరితో బెస్ట్ అనిపించింది? Best chief minister?
మనం ప్రభుత్వం బయట ఉన్నప్పుడు, ముఖ్యంగా యువకులుగా ఉద్యమాల్లో ఉన్నప్పుడు మన ఆలోచన ఒక రకంగా ఉంటుంది.
హ్మ్.
వచ్చి చూశాక మనకు వాస్తవాలు తెలిసాక మన ఆలోచన ఇంకో రకంగా ఉంటుంది.
ఓకే.
ఉదాహరణకి జనగ వారు ముఖ్యమంత్రిగా ఉండగా నేను విద్యార్థిని, ఎమర్జెన్సీలో ముఖ్యమంత్రి ఆయన.
హ్మ్. హ్మ్.